వద్దు బావా, వద్దు, వాడొక పిచ్చాడు.
లే లే.
బావా పాపం, అతన్ని పెళ్లి చేసుకుంటానన్న అమ్మాయి ఇంకొకరిని చేసుకుందట. అప్పటి నుంచి ఏ ప్రేమ జంటను చూసినా ఇలాగే ప్రవర్తిస్తూ ఉంటాడట.
అలాగా పాప, సరే పాప.
వసంత, వసంత, నన్ను ప్రేమించి వేరొకణ్ణి పెళ్లి చేసుకున్నావు కదూ, నా దృష్టిలో చచ్చిపోయావులే, చచ్చిపోయావులే.
లలిత, లలిత, ఎందుకలా ఉన్నావు?
వసంత అతన్ని వదిలి వెళ్ళినట్లే నువ్వు కూడా నన్ను.
లలిత, ఆ మాట మాత్రం అనకు లలిత. దేవుడు నన్ను సృష్టించినప్పుడే నా ప్రాణాన్ని నీలో ప్రతిష్ఠించాడు. నిన్ను పట్టుకున్న ఈ చేతులు ఈ జన్మలో మరొక స్త్రీని తాకనే తాకవు లలిత.
బావా,
అది సరే గాని దేవుణ్ణి కళ్ళు మూసుకుని ఏం వరం కోరుకున్నారు లలితాదేవి గారు?
నువ్వేం కోరుకున్నావో ముందు చెప్పాలి.
నేనా కాలేజీ లెక్చరర్ పోస్టుకి దరఖాస్తు వేశాను. ఏమైనా సరే ఆ ఉద్యోగం నాకే ఇప్పించి దేవుడా అని కోరుకున్నాను.
నాకంటే నీకు ఆ ఉద్యోగమే ముఖ్యమా?
ఉద్యోగం పురుష లక్షణం అన్నారు. ఇంతకీ తమరేం కోరుకున్నారు?
ఏమైనా సరే ఆ ఉద్యోగం మాత్రం నా బావకిప్పించకు స్వామి అని కోరుకున్నాను.
అయితే మరి నీ దేవుడేమన్నాడు?
ఏమంటాడు? నా దేవుడు నేనేదడిగినా కాదనడు.
అలాగా అండి. అయితే చూడండి, ఉద్యోగంలో జాయిన్ కమ్మని ఆర్డర్ కూడా వచ్చేసింది. లలిత చూడు. అరే ఏమిటిది? చచ్చా, ఇదిగో చూడు, నీకిష్టం లేకపోతే ఈ ఉద్యోగమే కాదు నా ప్రాణాన్ని కూడా వదిలేస్తాను. దీన్ని ఇప్పుడే చించి పారేస్తాను చూడు.
వద్దు బావా,
మరైతే ఇంకా ఎందుకా ఏడుపు?
నన్ను విడిచి వెళ్ళిపోతావుగా మరి.
పిచ్చిదానా, నిన్ను విడిచి నేను అక్కడ ఒంటరిగా ఉండగలనా చెప్పు? ఇదిగో చూడు, మనిద్దరికి వెంటనే పెళ్ళైపోతుంది. మనిద్దరం కలిసి అక్కడే హాయిగా ఉంటాం. ఇప్పుడు చెప్పు, వెళ్ళమంటావు వద్దంటావు?
వెళ్ళు
వెళ్ళు అని అలా చెప్పకపోతే నవ్వుతూ చెప్పకూడదా ఏం? చెప్పు.
వెళ్ళు బావా.
ఈ నవ్వుకు బహుమతి ఏమిటో తెలుసా? బావుందా?
ఈ హారం కంటే నన్ను చుట్టిన ఈ బంధమే బాగుంది బావా. ఇది శాశ్వతంగా ఉంటే నాకంతే చాలు.
బావా బావా, ఎందుకు బావా బాధపడ్డాం? ఆనాడు నిన్ను ఊరికి పంపించేటప్పుడు నాలుడు నాలుడు అని గంతులు వేసిన మా చిన్నాన్న ఈనాడు నేను వెళ్ళి పెళ్లికి రమ్మంటే నేను రాను పొమ్మని కంత్రి కొట్టాడు. ఆయన మనిషేనా? అయినా లలితను నిన్ను వేరు చేసి ఆయన ఏం కట్టుకుపోతాడు? అవన్నీ మర్చిపోయి బావా లేచి బట్టలు మార్చుకో.
అల్లుడు, క్షేమంగా వెళ్ళి లాభంగా తిరిగిరా. ఉద్యోగంలో చేరగానే ఉత్తరం రాయి. మంచి రోజు చూసి ముహూర్తం నిశ్చయించి నీకు రాస్తాం.
తమ్ముడు తమ్ముడు అల్లుడితో ముచ్చటాడుతూ కూర్చుంటే ఆ బస్ కాస్త వెళ్ళిపోతుంది. రాము, నేను బయలుదేరు. ఆ అన్నట్టు లలిత ఎక్కడా? పెళ్లి కొడుకు పెళ్లి కూతురుతో చెప్పి వెళ్ళొద్దు. అమ్మా లలితమ్మా.
వచ్చేసా పెళ్ళానా?
అబ్బో, బావకేవో స్పెషల్ గా పిండి వంటలు చేసుకొచ్చినట్టున్నావు. ఏదో ఒకటిలాగా ఎదురు చూద్దాం.
అన్నయ్య, నువ్వు ఇక్కడ వంటలు రుచి చూస్తూ కూర్చుంటే అక్కడ బస్సు కాస్త వెళ్ళిపోతుంది.
బావా, నీకోసం మా చెల్లెలు వేరే అట్టి పెట్టుంటుంది, తర్వాత తీరిక తినొచ్చు. పదండి పదండి.
అదే పనిగా మాట్లాడుతూ కూర్చోక బయలుదేరు.
రాము, టైం అయిపోతుంది, ఇంకా తయారు కాలేదు. త్వరగా బట్టలు మార్చుకురా బాబు.
మాంగళ్యం తంతు నానేన మమ జీవన హేతునా కంఠే వదనాని సుభగే సంజీవ శరదాం సదం.
రాము,
ప్రదక్షిణ చేయండి.
రాము ఇంకెక్కడ రాము తల్లి, ఈ పాటికి పెళ్లి కూతురు ఇంట్లో ఆయనకు పెళ్లి అయిపోయి ఉంటుందమ్మా. లలితమ్మ గారు, లలితమ్మ గారు, లలితమ్మ గారు.
ఏవే కౌసల్య, మన గౌరీ తన శ్రీవారి ప్రేమలో పడి మనల్ని మర్చిపోతుందేమో.
పోనీ మా ఉత్తరాల కన్నా జవాబిస్తావా, లేక మీ శ్రీవారితోనే మాట్లాడుతూ కూర్చుంటావా? గౌరీ వాళ్ళమ్మొస్తుంది, రండి పోదాం.
గౌరీ, మీ అత్తగారు మామగారు పెడుతున్నారమ్మా. చూడమ్మా, మీ ఆయన వచ్చి ఏమైనా మాట్లాడితే సిగ్గుపడక అడిగిన దానికల్లా జాగ్రత్తగా జవాబు చెప్పమ్మా. అదిగో అల్లుడు గారు వస్తున్నారు. నేను చెప్పింది అంత జ్ఞాపకం ఉంటుంది కదా.
గౌరీ, మేము వెళ్ళొస్తామమ్మా. మంచి రోజు చూసి నిన్ను తీసుకెళ్తాం. ఉత్తరాలు రాస్తూ ఉండు. కలకాలం పసుపు కుంకుతో వర్తిల్లు తల్లి. వస్తానా?
బావగారు వెళ్ళొస్తాం.
మంచిది బావగారు, శుభం నాయన.